నమస్తే సుభమా అని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నావు అంటారా ఎందుకు అనయ్య నాకు ఇంకా భయంగా ఉంది భయం ఎందుకు హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే అది కాదనయా ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే వస్తే నన్ను చూస్తే ఆపుతావా నోరు తెరిస్తే చాలు అప్సకరం మాటలు నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు అవునయ్య వదిగి ఏం చెప్పచ్చావు వదినకా వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు విజయవాడలో ఉన్నావు మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పు వచ్చేసాను నమ్మేసింది అనే ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం నువ్వు ఇలాగే నవ్వుతూ ఉండు నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫరా ఒకసారి చూడు వచ్చే ఆవిడ వదిలిలా ఉంది వదిలిలాగా ఏంటి వదినే ఇదికి వచ్చేసినవి అయ్యో అయ్యే అంత అభిమానం పిల్లలపై పెళ్లికి వచ్చింది కొంపలు అంటూ పోతాయి అవును కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం తెలియకుండా మేనేజ్ చేద్దాం నువ్వు అట్టే పోతా పెళ్ళికొచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి అభిమానంతో పిలిస్తే రాకుండా విశాను రాజీ పదివే రెడీ అవ్వాలి మీరు కూర్చోండి అలాగే కూల్ డ్రింక్ నో థ్యాంక్స్

కొత్తినా వాట్ ఏ ప్లెజెంట్ సర్ప్రైజ్ ఏం చేస్తున్నావు ఇక్కడ కూల్ డ్రింక్స్ అది సరే ఈ పెళ్లి కొడుకేట ఓ ఓహో ఇది నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ వాడు ఏం చేస్తే నేను అదే చేస్తాను వాడు పెళ్లి కొడుకు నేను వేసుకున్నాను తాళి మాత్రం ఒక్కడే కట్టండి నాకు కూడా బాగుదు ఇ�దికి ఎక్కడ తిల్లు తిల్లు షిస్ షిస్ प्रेग्नెంట్ పుట్టింది పబ్లిక్ వావ్ కంగ్రాట్యులేషన్స్ థాంక్యూ థాంక్యూ

నమస్కారం బాబు నాకు తెలవకుడుగుతాను ఆయనకున్నది ఒక్క కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను ఏంటి ఆర్ అందరికి అందైనా చంద్రబాబు నాయుడు ఏమవుతాడు మామ కదా మరి మామ అల్లుడు అల్లుడు అని పిలుకుండా తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి అల్లుడనే పిలుస్తాడు నిన్న అల్లుడని అలాగని మేనల్లు ఆ చొక్క ఏంటి బ్యూటీ స్పాటు నుదుటి మీద బొట్టు మోడర్న్ స్టైల్ ఏం అర్థం కాదు సరే చిన్న పనుంది ఇప్పుడు వచ్చేస్తాను సమస్య చెప్పనే

దానం బాబో బాబో గొప్ప సీక్రెట్ చెప్పారా నీకు దానంరా బాబోయి జనాభులు ఎక్కడ లెక్క ఇంటికి రండి కూడా పెళ్లికి వచ్చింది బాత్రూమ్ లో చూడానికి మా తెలీదండి చూస్తుంటే పెద్ద పని అబ్బాయి చూడదండి ఏదో అడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా చూస్తుంటే చదువుకునే వాళ్ళు కనిపించట్లే లేడీస్ బాత్రూమ్ లో దొరచా ఆగండి ఏంటి అందరు కలిసి ఆయన తిడుతున్నారు ముందు అక్కడ ఏం రాసిందో చూడండి టాయిలెట్ ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా అందుకే కామన్ గా వెళ్ళిపోయారు అంతే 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 ఏమైనా బుద్ధుందా టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి అక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి అంతే కానీ ముందు ఆ పనిచేయండి లేదా సారీ అండి సారీ బోర్డు సారీ ఎవరికెలా చిచ్చి ఈ అవమానం నేను భరించలేని ఈ పెళ్లి వద్దు ఏవద్దు మరి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదా అవును మీ ఫ్రెండ్ చెల్లెలు నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చారు మీరు చెప్పింది నిశ్చితార్థం కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందంట ఆ ఫోన్ లో సరిగా వినపడలేదు అవును ఈ పెళ్లికి నిన్నెవరు పిలిచారు పెళ్లి కూతురు పెళ్లి కూతురు నీకెలా తెలుసు ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది మా కర్మగారింది అదే నాకు ఇక్కడ అవమానం జరిగింది మన ఇంటికి వెళ్ళిపోదా అక్షంత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది అవమానం కంటే అక్షంత లేకుండా నీకు తాళి కడుతున్నాడు నాకు అయ్యో అల్లుడుగానే నాకు పెళ్ళైపోయింది ఏంటండి కాదు కాదు రష్గా ఉంది ఇక్కడ నుంచి చూసేద్దాం ఉంటున్నాం దగ్గర ఇక్కడ చూద్దాం నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే ఏంటి దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదంట షార్ట్ సైట్ ఇక్కడ నుంచి చూసేద్దాం సరే మీరు ఇక్కడే ఉండి చూడండి నేను అది కదా నేను చెప్పేదను అబ్బా ఏమైందండి గుడి రేపు మొగుడు చావబతుకులు ఉంటే అక్షంతలు అంటే ఏంటి మొగుడు అంటే అక్షంతలు ఎక్కువ నీకు హాస్పిటల్ తీసుకెళ్ళి ఏమిటి ప్రాబ్లం కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి అడ్డంగానా నిలువుగానా అరే గానే ఉన్నాయిగా భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్ భూమి గుండ్రంగా తిరుగుతుందని తెలియకుండా ఎంబీబీ చదివాను అయినా ఈ రిపోర్ట్ లో ఏం లేదయ్యా మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఏం లేవని చెప్పడానికి అయినా నీకు బీపీ టెన్షన్ షుగర్ బెల్లం మిరపకాయలు చెంతపండి ఏం లేవయ్యా అంత ముందు కిరాణా కొట్ల చేసారండి మీరు ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా అది రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ప్లేస్ మారుస్తే బాగుంటుంది అనుకుంటా ఏమంటారు నేను అనడానికి ఉంది మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి హా ఇప్పుడు కొడాయి కెనాల్ డార్జిలింగ్ కాశ్మీర్ కులు ఈ ఐదేళ్లలో పట్టుకోండి ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరకు పోతే సరిపోయేదిగా ఆయన వల్ల కదా నువ్వు పట్టుకోవే కొడాయి రూమ్ నంబర్ వన్ జీరో టూ సార్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ సార్ సంధ్యా నువ్వు రూమ్కి వెళ్ళు మరి మీరు నేను ఫోన్ చేసి వస్తాను త్వరగా వచ్చేయండి ఎక్స్క్యూజ్ మీ టేక్ మై వైఫ్ టు నేను తెలుగుండే సార్ నా భార్య రూమ్ తీసుకెళ్ళు చాలా బాగున్నా వాట్ వాట్ అబ్బే ఐ మీన్ పెయిర్ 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 చాలా బాగున్నారు అన్నారు తీసుకెళ్ళు రండి అమ్మా హలో సుబ్బుయేనా అవునా నియా నేనే మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశావు థ్యాంక్స్ అనియా నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంజయం తీసుకుని కొడైకెనాల్ వచ్చాను ఏ ఊరు కొడైకెనాల్ అయితే మీరు వెళ్ళదు వచ్చారు నేను కొడైకెనాల్ లోనే ఉన్నాను ఏ హోటల్ ఉన్నావు హోటల్ షెర్టాన్ షెర్టాన్ లోనా నేను అక్కడే ఉన్నానే రూమ్ నెంబర్ ఫోన్ కట్టేసి పక్కకు తిరిగి చూడు ఓ వాట్ ఏ సర్ప్రైజ్ రావాలా పోనీ వచ్చా హోటల్లోనే దిగాలో ఇక్కడ ఎందుకని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం మాట్లాడుకుందామ మీ రూమ్ ఇదేనా కాదయా ఇద శ ఇదేనా మీరు కాదు ఇదే చెప్తాను కదా ఎందుకు కంగారు పడతావ్ ఇదే ఇది నా రూమ్ నా రూమ్ ఇది అవునా ఏదో నాలుగు రోజు జాలిక కొడకనల్ దగ్గర్దాననస్తే మీరు ఇదే ఊరు రావాలా వేరే ఊరే దొరకలేదా నువ్వే వరియావుకో అర్జెంట్ గా హోటల్ రూమ్ మార్చేదాం నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసేయ్ ఇమీన్ వాస్తు మీరు వచ్చారా ఆ మిమ్మల్నే మీరు మీ బార్యతో వచ్చారా అని అడుగుతున్నారు లేదండి నేను ఒక్కడే వచ్చాను బార్య రాలా

పని లోపల నాకు రూమ్ బుక్ చేయండి మరి డబ్బు అమ్ములకు ఒకేసి నేను ఎన్నిసార్లు చూడాలి అమ్ము ఎవరికి మూడు ఎవరి నెక్స్క్యూస్ మీ ఎస్ అక్కడ మా వారు మీరు కొంచెం తెలబ్బా ఆ ముగ్గుర్లో ఎవరు నీకు మా వారు తెలుసుక తెలుసు అండి చానానికి రిలేషన్స్ మారిపోతున్నాయి ఎవరు ఎవరికి మూడు ఎవరి తెలుసు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో అదేంటండి తెలియని విషయం అడిగితే అలా పీకారండి ఓరే

అరే తిలోత్తమా నువ్వే precipitate ఇక్కడికి ఇప్పుడే అ నో प्रेग्नెంట్ వని పుట్టింటి బాబైనని సుబ్బు చెప్పాడే ఏమండి ఫోన్ చేయడానికి ఇంత సేప లైన్లు క్లియర్ గాలేదే చూసారా తిలోత్తమండి అరే అరే మీరే వచ్చారు ఇదే మా సంతోరు ఆ ఈ నా బార్య మరి తిలోత్తమ అ శుభ మరి నేనేవర్ని ఆవిడికి భర్త హే కరెక్టే కంగారులో కన్ఫ్యూజ్ అయి పోయా నిరుచ్చరం తెలిసి పలక నుంచి వల్దాన్ వచ్చాను బైది బైయినా మా అన్నయ్య మీ అన్ని బళ్ళే సరిదాగా మాట్లాడుతున్నారు మళ్ళీ అమ్మాయి అంటారండి మీ చెల్లెలు నువ్వు అవుతావురా అమ్మయ్య మరి అంతకంటే ఉంటారా నేను ఏ ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా సుబ్బు కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుంది కదా చాలా చండాలంగా ఉంటుంది చాలా బాగుంటది నా మాట మీద రోజు అందుకే ఓ మీ ఆయన భర్త కాదు కదా అవును ఏంటిలా సడన్ గా ఓడిపట్టేడు వారు నేనేనా అండి నువ్వుల అరే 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 ఏంటంటే ఇక్కడ సడన్ గా చనిపోతున్నాయి అది అర్థం కావట్లేదు సుబ్బు ఆ ఇక్కడికి ఎప్పుడొచ్చే ఇక్కడ నేను ఏంటో పర్మిషన్ లేకుండా ఆఫీస్ ఏంటి అరే వచ్చే ముందు ఒక్క ఫోన్ కాల్ కదా నేను అక్కడ ఉన్నవాడు నువ్వు ఇక్కడికి వచ్చేవాడు ఓకే మీరు ఊరుకోండి కొత్తగా పెళ్ళైనోడు కదా భార్యం చూడాలనిపించుటంది సార్ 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 నాతో చిన్న డౌట్ ఈ పూపుకుంటూ వెళ్లి రిసెప్షన్ దగ్గర నుంచి వెళ్ళి మాఫీస్ చూస్తున్నాడు కదా వాడు మొదట్ నుంచి ఫాలో అవుతున్నాడు వెళ్ళి అన్నాడు టైవర్లా

హలో ఓడి సడెన్ సెట్ బాగున్నారా బాగుండాలని కోరుకోవడానికి టెంపుల్కు వచ్చాను మీ కొత్త కాపురం ఎలా ఉంది కొత్తగా ఉంది అవును ఆ రోజు పెళ్ళికొచ్చి మధ్యలోనే వెళ్ళిపోండి ఏర్పాట్లలో మీకేమైనా ప్రాబ్లం జరిగిందా అబే అదేం లేదండి మావారి సైడ్ నుంచే ప్రాబ్లం అది సరే మీరు హనుమండి ఎక్కడికి వెళ్తున్నారు ఆల్రెడీ ఉన్నాం కానీ చూడండి మన హస్బెండ్స్ ఇద్దరు ఒకే ఆఫీస్ లో వర్క్ చేస్తుంటే ఎంచక్క ముందే మాట్లాడుకోని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అవును మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు సిరియాడ్ ఏజెన్సీ సిరియా పేరు

ఎందుకలా అడుగుతున్నావ్ ఆ రోజు మ్యారేజ్ కెళ్ళి సగలు తిరిగి వచ్చేసామే ఆ పెళ్లి కొడుకు పేరు కూడా సుబ్బునేనట అతను పనిచేసేది కూడా ఇక్కడేనట ఎవరు చెప్పార్రా ఆ అమ్మయ్యే చెప్పింది ఉన్నాడా ఉన్నాడేమో అంటే లేడన్నమాట ఎందుకు టెన్షన్ పడుతుంది నా పోనీ గుర్తులో ఎవరి చెప్పిందా గుర్తులో అవసరాయమంది పెళ్ళికొడుకు నీ క్లోజ్ అని చెప్పారా క్లోజ్ అయిపోయాన రాజీవ <laughs> <laughs> ఆ రోజు ఇదే ఇది నన్ను లాక్ చేసాడు ఈ రోజు ముస్కొని పోతాడు మీరు ఎందుకు నవ్వుతున్నారు పాపు అది కాదరా వీడి పేరు సుబ్రహ్మణ్యం కదా షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం సుబ్బు అవును కరెక్టే అలాగే సుబ్బారావు అనేవాడిని కట్ లో ఏమని పిలుస్తాం సుబ్బు సుబ్బు ఇది అంతా చెప్తున్నారు అది కాదరా మన ఆఫీస్ లో సుబ్బు అని సుబ్బారావు ఉన్నాడు కదా సుబ్బారావ్ అతని పేరే సుబ్బు ఈ మధ్యన మ్యారేజ్ ఏంటి కదా అతను అతడే సుబ్బు

పులిగోండు సుబ్బారావు అందరు షార్ట్ లో సుబ్బు అని పిలుస్తారు స్టైల్ కేం తక్కువ లేదు చిలకలాంటి ఆ పిల్లకి కోతలాంటి నీతో పెళ్ళ ఏంటి అది చిలకన్న కోత కోత కొంచెం బెటర్ రా ఆరో నెలలో పుట్టిన అరబ్బీ గడిదలా ఉన్నావు వడగలు తగిలిన గుడ్ల గొబ్బలా ఉన్నావు మీరు కొంచెం మరద మాట మూతోడా నీకు కూడా మర్యాద కావాలా పెళ్ళికి వచ్చినప్పుడు నిన్ను చూస్తుంటే అసలు తాళి కట్టనిచ్చేదాన్ని కాదు నాలాంటి మంచి వాడిని తిడితే మీకు వెళ్ళిపోతాయండి అబ్బా అంత మంచి ఏంట్రా అవునండి ఫస్ట్ నీకే చెప్తాను ఎవరు చెప్పండి ఇప్పటికి నా భార్య ఫైవ్ టైమ్స్ ఎవరితో లేచిపోయింది నేను ఒకసారి కూడా లేచిపోలేదండి సిక్స్ హస్బెండ్ ఆ పిల్లని అలాంటి మాటలంటే చంపేస్తాను నా వైఫ్ అంటే అంత రెస్పెక్ట్ అండి మీకు ఉంది కనుక చెప్తున్నాను తాగుడు అలవాటు ఉందా ఓన్లీ సండేస్ ఇక్కడ నుంచైనా అలాంటి అలవాట్లన్నీ మానుకో అయిందేదో అయిపోయింది ఇదంతా అమ్మాయి కర్మ మీ పెళ్లికి ఏమైనా ఇద్దామనుకున్నాను కుదరలేదు పదివేలు అనయా ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకో పువ్వులకి పదివేల పీకిన దానికి ఏమిచ్చింది తా హలో కిలో తమనా నేనే మాట్లాడుతున్నాను నేను పులిగూడ సుబ్బారావు ఆరు నెలలకి ఇంటి తలుపులు తట్టి వెయ్యి రూపాయలు ఉన్నాయంటే ఐదు వేలకి ఐదు పైసలు తగ్గిన చీప్ ఉమ్మన్నావు ఇప్పుడు నా దగ్గర పదివేలు ఉన్నాయి ఎస్ రమ్మటవా ఈరోజు ఖాళీ లేదు ఓనీ రేపు ఓకే నేను ఓకే